రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో ఏడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ ఏడో స్ప్రేలో వాడిన కాంబినేషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది రైతులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సో లైక్స్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. సో తప్పకుండా లైక్ చేసి మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమంది రైతులకైతే మన వీడియో అయితే రికమెండ్ అవుతుంది. సో రైతులైతే గమనించుకొని లైక్ అయితే చేయండి. సో ఇప్పుడు ప్రధానంగా మన మిరప పంటలో ఉన్న సమస్యలు ఏంటంటే లైట్గా మనకు వైరస్ సమస్య అనేది అక్కడక్కడ కొన్ని మొక్కలకైతే కనిపించడం జరుగుతుంది. అలాగే తామర పురుగు సమస్య అయితే మనకు ఉండడం జరుగుతుందండి. సో ఈ తామర పురుగు సమస్య నివారించడానికి మనకు ఇంకా ప్రధానంగా అయితే ఈ వైరస్ అనేది రాకుండా అరికట్టడానికి ఒక బెస్ట్ మందు అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను స్ప్రే చేశాను. సో ఆ ప్రోడక్ట్ ఏంటో కూడా తెలియజేస్తాను. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మిరప పంటలో ప్రధాన సమస్య వైరస్ సమస్య అండి. సో ఈ వైరస్ అనేది మనకు రాకుండా ఉంటే మనకు మొక్క తోట అనేది అంత బాగుంటుంది. వైరస్ అనేది ఒకసారి వచ్చిందంటే మనకు తోట మొత్తం స్ప్రెడ్ అయ్యి మనకు వైరస్ వ్యాప్తి రోజు రోజుకి వ్యాప్తి ఎక్కువై మనకు తోట కూడా తీసేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ వైరస్ అనేది అంత ప్రమాదకరం అండి. సో ఇది వైరస్ అనేది మనకు ప్రధానంగా దేనివల్ల వస్తుందంటే మనకు వచ్చే వైరస్ మొక్కలు అనేది మనకు బలహీనంగా ఏ మొక్కలు అయితే బలహీనంగా రూట్ డెవలప్మెంట్ సరిగా అవ్వక ఉంటాయో వాటికి వైరస్ అనేది ముందుగా అటాక్ అవ్వడం జరుగుతుంది. దాని నుంచి మనకు ఈ తెల్లదోమ అనేది ఆ వైరస్ వచ్చిన మొక్కను రసం పీల్చి వేరే మొక్కలకు వెళ్ళి ఆరోగ్యకరంగా ఉన్న మొక్కలకు రసం పీల్చడం వల్ల ఈ వైరస్ అనేది మనకు స్ప్రెడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా వైరస్ను అరికట్టాలంటే ఖచ్చితంగా మనం తెల్లదోమనైతే అరికట్టాలి. అలాగే వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా చేసే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసం అయితే మనం ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే వాడడం జరిగింది. ఈ bn crop science వాళ్ళది ఈ viper అండి. సో ఈ వైపర్ని అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది ఈ రోజు అయితే. సో ఈ రోజు మార్నింగ్ అయితే స్ప్రే చేశాము. ఈ రోజు వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనకు అక్టోబర్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. సో ఈ వైపర్ని అయితే మనం ఏడో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ viper అనేది మనకు మిరప పంటలో వచ్చి తెల్లదోమ సమస్యను అయితే నివారిస్తుంది. అలాగే మనకు ఈ వైరస్ అనేది ఒక మొక్క నుండి వేరే మొక్కకు మనకు స్ప్రెడ్ కాకుండా పనిచేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. వైరస్ అనేది మనకు ఒక మొక్కకు కనిపించిందంటే ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ చూస్తే మనకు ఇంకా కొన్ని మొక్కలకు అనేది రోజు రోజుకు వ్యాప్తి ఎక్కువగా కనిపిస్తుంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు వైరస్ అనేది అక్కడికే వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా అరికట్టే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. సో దీంతో పాటు మనం ఒక యాభై నుంచి అరవై రోజుల దశ పంటలకు స్ప్రే చేస్తే మనకు ఇది వచ్చి పూత అనేది మంచిగా వచ్చే విధంగా కూడా దోహదపడుతుంది. సో దీన్ని పంట కాలంలో ముప్పై రోజుల దాటిన పంటకు ఎప్పుడైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి viper అనేది. సో ఇందులో వైపర్లో వచ్చి రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. సో ఆల్రెడీ మనం వాడాము. సో ఏదైనా మీకు అపోహ ఉంటే డౌట్ పడితే ఉండొచ్చు, వాడిన బాటిల్సే. సో ఈ వైపర్లో వచ్చి రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. సో వీటిని మనం సింగిల్గా అయినా కలుపుకోవచ్చు, ఒకే దాంట్లో అయినా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఇది స్ప్రే చేయడం వల్ల ప్రధానంగా ఈ తెల్లదోమ సమస్య, అలాగే మనకు ఈ వైరస్ సమస్యను అరికట్టడానికి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. వైరస్ అనేది మీ పొలంలో ఎక్కువగా భారీ విపరీతంగా ఉంది అనుకుంటే చాలామంది మనల్ని viper వైరస్ సమస్య ఎక్కువగా ఉందని అంటున్నారు. సో ఎక్కువగా ఉంటే వీటి కాంబినేషన్లో మీరు ఎస్ఎల్ఆర్ కానీ లేకపోతే ఓబెరాన్ కానీ తీసుకోండి. వీటి కాంబినేషన్లో వైరస్ సమస్య ఎక్కువ మొక్కలకు కనిపిస్తుంది అనుకుంటే వీటి కాంబినేషన్లో కానీ ఎస్ఎల్ఆర్ కానీ ఓబెరాన్ కానీ ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో తక్కువ ఖర్చులోనైతే మనకు ఎస్ఎల్ఆర్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే ఓబెరాన్ తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. ఒక మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా అన్నట్టుగా పనిచేసే విధంగా అయితే ఇది viper అయితే పనిచేయడం జరుగుతుంది. లైట్గా మనం అడ్వాన్స్గా స్ప్రే చేసే చేయాలనుకుంటే సింగిల్గా అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల వైరస్ సమస్య అనేది అరికడుతుంది. అలాగే మనకు మొక్క గ్రోతింగ్ వచ్చే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో దీన్ని అయితే మీరు వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. దీని కాంబినేషన్లో మనము మనకు ప్రధానంగా వైరస్ సమస్యతో పాటు తామర పురుగు సమస్య అనేది అక్కడ ఎక్కువగా కనిపిస్తుందండి. సో ఈ తామర పురుగు సమస్యకైతే మనము ఈ అర్క్యూ కంపెనీ వాళ్ళది అగాసి అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ అగాసిలో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే మనకు టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు పదహైదు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇది అగాసి అంటే మనకు పిఐ వాళ్ళది కీఫన్ టెక్నికల్ అండి. సో ఈ కీఫన్ అనేది మనకు అవైలబుల్గా లేకపోవడం వల్ల దీని అయితే తీసుకున్నాము ఆర్క్యూ వాళ్ళది. సో ఈ మనకు viper అగాసి ఈ రెండింటి కాంబినేషన్లో అయితే వాడడం జరిగింది. సో ఈ అగాసిని అయితే ఒక లీటర్ అయితే తీసుకున్నాము. సో దాదాపుగా ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ డోస్ ప్రకారంగా ఒక ఎకరానికి పడి ఉంటుంది మనకు డోస్ అయితే. సో దీన్ని అయితే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే మనము సెవెంత్ స్ప్రే అయితే చేయడం జరిగిందండి. సో అరవై రోజులు దాటింది మన పంట వచ్చి. సో అరవై రోజుల పైబడిన పంటకు గాను మనము దాదాపుగా డెబ్బై రోజులు కావస్తుంది. సో దానికి గాను మనము ఏడు స్ప్రేయింగ్లు అయితే చేయడం జరిగింది. సో దాదాపుగా పది రోజులకు ఒక స్ప్రేయింగ్ చేసుకుంటూ రావడం జరిగిందండి. మన పంటకైతే ఓవరాల్గా తోట అయితే ఈ విధంగా ఉంది. ఒకసారి మీకు బ్యాక్ స్క్రీన్ పైన కూడా ఫొటోస్ అయితే వీడియో అయితే చూ చూపిస్తాను తోట ఏ విధంగా అనేది ఉందో. అలాగే కాంబినేషన్స్ అయితే కూడా మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఏవైనా కూడా మనము ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసిన మందులే తెలియజేయడం జరుగుతుంది. రిజల్ట్ ఉంటే రిజల్ట్ ఉండే మందులే చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ లేకుంటే వాటిని మనం స్కిప్ చేయడం జరుగుతుంది. చాలామంది కూడా మనల్ని మా మందులు చెప్పండి అని ఆ విధంగా అడుగుతారు. సో నేనైతే రిజల్ట్ ఉండే మందుల్ని నేను సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ కొన్ని మందులు అయితే డెమో వైజ్గా స్ప్రే చేశాను మన పంటలో అయితే, వాటి రిజల్ట్ అనేది మనకు అవి కనిపించలేదు, మీకు వాటి గురించి కూడా తెలియజేయలేదు. ఎందుకంటే ఉన్న మా రిజల్ట్ ఉండే మందులనే చెప్పాలి. మనకు రైతులని ఏ విధమైన ఉద్దేశపరంగా అయితే కూడా మోసం చేయాలనే ఉద్దేశం అయితే ఉండదండి. సో ఏదైనా రిజల్ట్ ఉంది కాబట్టి మనం ఈ bn crop science ప్రోడక్ట్ని అయితే చెప్పడం జరుగుతుంది. ఇదైతే ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. మనం గ్రాండెక్స్ అనేది ఏ విధంగా పనిచేసిందో, why Spectre ఏ విధంగా పనిచేస్తాయో రైతులకు తెలుసు. సో వైరస్కి అయితే ఈ viper అనేది కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. ఈ కాంబినేషన్ పరంగా మనం అయితే స్ప్రేయింగ్ చేశాము. ఏడో స్ప్రేగా అయితే ఒకసారి తోటనైతే చూడండి, కంటిన్యూగా అయితే వీడియో ప్లే అవుతుంది.
సో మన మిరప పంటలో viper ప్లస్ అగాసి అయితే స్ప్రే చేయడం టోల్ఫిన్ పైరాడ్ పదహైదు శాతం. సో ఇది కాంబినేషన్ ప్రకారంగా సెవెంత్ స్ప్రే అయితే చేయడం జరిగింది. ఒకసారి మీరు తోట చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. సో లైట్గా మనకు సిక్స్ దాటిందండి టైము. సో మబ్బు కనిపిస్తుంది, అందుకు వీడియో కూడా క్లారిటీగా ఉండకపోవచ్చు. మార్నింగ్ అయితే స్ప్రే చేశాను, పని అయిన తర్వాత వీడియో అయితే తీసుకోవడం జరుగుతుంది. మనం ఈ విధ ఈ కాంబినేషన్స్ అయితే వాడడం జరిగిందండి. మన తోట ఏడు స్ప్రేలకి ఈ విధంగా అయితే ఉంది. సో ఆఖరి పార్టీ కూడా అవుతుంది, తూరుతుందో ఉంటుందో లేదు, చేస్తామో లేదో అన్నట్టుగా ఉంది ఇప్పుడైతే తోట అయితే సిచ్యువేషను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. Thank you for watching.